అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ ఇది. టూ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఎంట్రన్స్ స్టెప్స్ అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు. మొత్తం నూట ఎనిమిది గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. కొత్త బిల్డింగ్ ఇది, తూర్పు ఫేసింగ్ లో ఉంటుంది. ఇంటి ముందు ముప్పై మూడు అడుగుల రోడ్ అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నారు, అద్దాలన్నీ కూడా చక్కగా పెయింటింగ్ అయితే చేపించారు. న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఇదంతా టీవీ యూనిట్ కబోర్డ్ అయితే ఉంది. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. కింద ఫ్లోరింగ్ వచ్చి మార్బుల్ అయితే ఉంది. మార్బుల్ ఇంకా ఫినిషింగ్ అయితే చేయాలి. ఇండిపెండెంట్ హౌస్ మొత్తం రెడీ చేసి మనకు అప్ చెప్తారు. టేక్ వుడ్ డోర్ అండి. అంతా హాల్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు. మొత్తం నూట ఎనిమిది గజాలు కొత్తగా కట్టినటువంటి బిల్డింగ్ ఇది. ఇక్కడ ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇంకా వుడ్ వర్క్స్ చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. పెయింటింగ్ వర్క్స్ కానీ వుడ్ వర్క్స్ కానీ అన్ని కంప్లీట్ గా చేసిస్తారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ టూ బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నటువంటి ప్లేస్ అండి. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా కంప్లీట్ గా చేస్తున్నాయి. సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేశారు కబోర్డ్స్ అన్ని. ఇది మంచం అయితే పడుతుంది. సిక్స్ బై సిక్స్ మంచం పట్టుగా చాలా ప్లేస్ అయితే ఉంది. మొత్తం నూట ఎనిమిది గజాలు. ఇక్కడ మిల్లర్ కూడా ఇచ్చారు. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారండి. విండోస్ కానీ డోర్స్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారు ప్లేస్. ఇక్కడ కూడా సిక్స్ బై సిక్స్ మంచం పట్టుగా చాలా ప్లేస్ అయితే ఉంటుంది. కాస్ట్ అయితే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇది లొకేషన్ వచ్చి Vijayawada సింగ్నగర్ పైపుల రోడ్డు, ఈ లొకేషన్లో ఉంటుంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే చూస్తున్నారు మీరు. మొత్తం నూట ఎనిమిది గజాలు. బ్యాంక్ లోన్ వస్తుందండి. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్ లో లోన్ కూడా వస్తుంది. లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాము.
సుమారుగా ఒక యాభై ఎనిమిది అరవై లక్షల వరకు లోన్ అయితే వస్తుంది. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.